అంత బాగా జరిగిందండి. చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. అమ్మవారి గుడి దగ్గర దర్శనాలు కానించి స్నానాలు కానీ, అలాగే ఈ గుళ్ళిచ్చేకాడ కానీ ఎక్కడా కూడా తోపులాట కానీ ఏమీ లేకుండా చాలా బాగా జరిగింది. చాలా బాగుంది.
ఎలా ఉంది భక్తులు?
అన్ని అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది.
ఎందుకని అంటారు?
ఎందుకంటే ఏర్పాటు చేయడం బాగా చేశారు. ఈ చేసిన ఏర్పాట్లు బాగా చేశారు. అందుకని గతంలో కొంచెం అంటే ఆ మార్పులు చేర్పులు బాగా చేసిన వలన ఈ సంవత్సరం చాలా బాగుంది, చాలా ఫ్రీగా అనిపించింది.
గతంలో ఎలా ఉండేది ఏర్పాట్లు? భక్తులు రద్దీగా ఏమన్నా ఉందా? ఫ్రీగా?
ఏమీ రద్దీ ఏమీ లేదు, ఏమీ లేదు, చాలా ఫ్రీగా ఉంది, చాలా ఫ్రీగా ఉంది.
చాలా ఫ్రీగా.
మామూలు రోజుల కన్నా ఫ్రీగా వెళ్ళి వచ్చేసినట్టుగా ఉంది. మాలలు కానీ, అలాగే ఈ ప్రసాదాల కాడ కానీ, అలాగే గుండ్లు కొట్టించేకాడు కానీ, ఈ స్నానాలు చేసేకాడు కానీ ఎక్కడైనా సరే చాలా బాగుంది అంతా కూడా. మాలలు వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పడక్కర్లేకుండా ఏర్పాట్లు చాలా బాగా చేశారు ప్రభుత్వం వారు.
ఈ ఏర్పాట్లు చూస్తుంటే మళ్ళీ ఏమన్నా దసరా ఏమన్నా గుర్తొస్తుందంటారా?
చాలా ఆ దసరాలు కానీ ఏదైనా దసరా కన్నా ఎక్కువ ఇదిగా ఉంది. కానీ ఒత్తిడి లేకుండా మనుషులు, భక్తులు, భవానీలు ఎవరో కూడా నలగకుండా చక్కగా సింపుల్గా మాలాధారణ ఈ విరమణ చేయించుకున్నారు. చాలా బాగుంది.
ఎంతసేపు పట్టింది మీకు దర్శించుకోవడానికి అమ్మవారిని?
మాకు దర్శించుకోవడానికి ఎక్కువ సేపు ఏం పట్టలేదు, ఒక గంట లోపులోనే అన్నీ జరిగిపోయినాయి. అమ్మవారి దర్శనం కానివ్వండి, అలాగే ఇడుముళ్ళు కానివ్వండి, అలాగే ఈ గుండ్లు ఇది కానివ్వండి, ఇక్కడ స్నానాలు చేయడం కానివ్వండి, అన్నీ కూడా గంట గంటన్నరలో చక్కగా అయిపోయినాయండి. మేము చాలా భయపడ్డాం, అంటే ఒత్తిడిగా ఉంటుందేమోనని, కానీ చాలా ఫ్రీగా ఉంది, చాలా బాగుంది. ఈ ఉన్న నాలుగు రోజులు కూడా చా బ్రహ్మాండంగా ఉంటుందని అవి చేస్తున్నామండి. చాలా బాగుంది, సంతోషకరంగా ఉన్నాడు, అందరూ కూడా సంతోషకరంగా ఉన్నారండి.
భక్తులు సంతోషకరంగానే ఉన్నారు.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే ప్రభుత్వం వారు అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మాకు దర్శనము టైంలో కరెక్ట్గా అయితే గంట గంటన్నర అయింది. ఆ గంట గంటన్నర టైంలో కూడా చాలా చక్కగా తోపులాట లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో మెడిసిన్ అయితే ఏమి లేదంటే పోలీసు వారు సహకారము, అలాగే టీటీడీ వారు సహకారం అందరిది కూడా చాలా చక్కగా బాగానే అయింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు దర్శనాలు అయితే ఏమి అన్ని ఏర్పాట్లు కూడా చాలా చక్కగా అయ్యాయి.
ఏర్పాట్లకు సంబంధించి ఎలా ఉంది? గతంలో ఎలాంటి ఏర్పాట్లు ఏమన్నా చేశారా?
గతంలో అంటే మరుగుదొడ్లు కొంచెం లోపం కనిపించాయి. ఈ సంవత్సరం అటువంటివి ఎటువంటివి ఏవి లోపాలు లేకుండా చాలా చక్కగా సంతోషమైన వాతావరణంలో మాకు జరిగే దర్శనం కూడా మా భవానీలో కూడా అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా అమ్మవారి దర్శనం చేసుకుని బయటికి రావడం జరిగింది.
అన్నీ బాగున్నాయి సార్, ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉంది. ఇన్నాళ్ళు అంత కాదు, ఇప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
గతంలో లేదా ఎలాంటి ఏర్పాట్లు?
గతంలో ఎలాంటివి లేదు సార్, ఇప్పుడు ఫ్రీగా ఉంది, ఏదైనా ఫ్రీగా ఏదైనా సరే బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ఈ ఏర్పాట్లు మొత్తం చూస్తుంటే మళ్ళీ ఏమైనా దసరా ఏమన్నా గుర్తొస్తుంది అంటారా?
దసరా పర్లేదు సార్. మళ్ళీ మళ్ళీ ఇలా ఉంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. నేను వైజాగ్ నుంచి వచ్చాను, నడకయాత్ర పాదయాత్ర అక్కడి నుంచి మా నడకతో వచ్చాను.
వైజాగ్ నుంచి వచ్చారు నడకతో. ఎందుకని అంత దూరం నుంచి నడకతో వచ్చారు?
తల్లి అని మొక్కుకున్నాను సార్, వస్తానని మొక్కుకున్నాను.
మొత్తం
ఐదో తారీఖు బయలుదేరాను, మార్నింగ్ చేరుకున్నాను ఇక్కడికి చేరుకున్నాను.
మార్నింగ్ ఎలా అనిపించింది అన్న ఈ అనుభూతి రావటం?
అచ్చే అసలు నొప్పి గట్రా ఏం లేదు, కొద్ది కాలు నొప్పి అంతే.
ఉమ్.
తల్లి ఎలా రప్పించాలో అలా రప్పించింది, చాలా బాగా.
ఉమ్, అమ్మవారే. ఉమ్.
నడిగిన నొప్పి కన్నా తల్లిని చూడక నొప్పి అంతా మాయమైపోయింది. ఆ దగ్గర దగ్గరికి వెళ్ళి దర్శనం మాత్రం సూపర్.
చూసారా, వెళ్ళారా? ఉమ్. ఉమ్.
నొప్పులు గిప్పులు అన్నీ పోయాయి, మొత్తం మొత్తం అన్నీ పోయాయి.
అన్నీ. ఉమ్.
ఈ ఐదు రోజులు కష్టమంతా, ఏడు రోజులు కష్టమంతా సూపర్గా ఉంది.
ఉమ్.
నడిచి వచ్చిన నాకన్నా తల్లి దర్శనం బాగా అయిందని సంతోషం ఎక్కువ ఉంది.
ఎంత టైం పట్టింది దర్శనానికి?
దర్శనం బేగా అయిపోయిందండి, మేము ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
బేగా సార్.
విజయనగరం నుంచి వచ్చామండి.
ఉమ్.
దర్శనాలు గట్రా బాగానే జరిగాయి.
ఉమ్.
చాలా చాలా ఫ్రీగా ఉంది.
ఉమ్.
ట్రాఫిక్ గట్రా ఏమి లేదు. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. హాస్పిటల్ గట్రా అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్. ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను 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 పది సంవత్సరాల కాడ నుంచి వస్తాను.
ఉమ్. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా అనిపించాయి?
ఈ సంవత్సరం అయితే చాలా బాగుంది.
ఉమ్.
ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం బాగుంది.
ఎందుకని, ఏ విధంగా అంటారు?
ఈ సంవత్సరం ఏంటంటే ట్రాఫిక్ గట్రా లేకుండా ఫ్రీగా ఉంది. దర్శనం గట్రా ఫ్రీగా అయింది అనమాట.
ఉంది.
నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఏ విధంగా జరిగింది మీకు?
అదే విజయనగరం అండి.
ఉమ్.
విజయనగరం నుంచి మాకు బాగా దర్శనాలు అయినవి. ఏమి ఇలాగ వెనక ముందు ఏటి లేవు.
ఉమ్.
శుభ్రంగా ఉంది, సౌకర్యంగా, సక్రమంగా అన్నీ జరిగాయి. దర్శనం కూడా తల్లి బాగా మాకు బాగా కనిపించింది.
చాలా అన్నదానం కూడా బాగానే జరిగింది.
అన్నదానం కూడా అలాగే జరిగింది.
ఎక్కడ ట్రాఫిక్ లేదు.
ఉమ్.
ట్రాఫిక్ లేదు అంతే.
పోలీస్ సౌకర్యం బాగుంది.
ఆగండి అన్న, బాగా. ఆ.
పోలీసులు అవి కూడా జరిగాయి మాకు.
గతంలో ఇలాగ ఉన్నాయా ఏర్పాట్లు?
లేవు, అప్పుడైతే ఇలాంటి లేవు.
ఉమ్.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగుంది. ఉమ్.
గతంలోనైతే ఇలా లేవు.
గతంలో లేదు. ఉమ్, వాటర్ సంబంధించి కానీ ఫుడ్కి సంబంధించి కానీ ఎలా ఉంది?
లేదు, అన్నీ బాగున్నాయి.
విజయవాడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి దర్శనం చాలా ఫ్రీగా జరిగింది. చాలా బాగుంది కూడా. భక్తుల రద్దీ ఏమీ లేదు, ఇబ్బంది ఏమి లేదు. అలాగే చాలా చక్కగా నీట్గా అయింది. ప్రదేశం కూడా చాలా సింపుల్గా అయిపోయి వేరంగా వచ్చేసాము. చాలా బాగుంది. ఇప్పుడువి గతం కూడా చాలా బాగున్నాయి. చాలా బాగా అందుబాటు అందుబాటులో ఉన్నాయి ప్రతిదీ కూడా. వాటర్ బాటిల్స్ అయినా ఏదైనా కూడా ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది కూడా లేదు.